నీ గుండె తలుపులు తెరచి యేసుని రమ్మని పిలువయ్యా. ఓయ్ ఆగలేవమ్మా, ఈ మాట వినవమ్మా, నీ గుండె తలుపులు తెరచి యేసుని రమ్మని పిలువమ్మా. ఆగలేవయ్యా, ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసుని రమ్మని పిలువయ్యా. ఓయ్ ఆగలేవమ్మా, ఈ మాట వినవమ్మా, నీ గుండె తలుపులు తెరచి యేసుని రమ్మని పిలువమ్మా. కాలం సమయం నాదే అంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? హల్లెలూయా.
అందుకే డైరెక్ట్ లైవ్ ఇచ్చేస్తుంది మమ్మీ ఇచ్చేయమన్నా.
దిగుతుంది కానీ
అది ఉన్నా లేకపోయినా పెట్టడమే.
ఒక పాట పాడతారు. ఆ తర్వాత
ఎక్కడికి వెళ్ళిపోతాం?
ఆరాధన యూట్యూబ్
అలాగే. అలాగే.
జెమీమా. సరళ విలియమ్స్ గారు, జెమీమా.
పెదపులివర్రు ప్రియమైన మరి దైవ సేవకురాలు సరళ విలియమ్స్ గారు, జెమీమా వారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి వినిపించాలని ప్రభు పేరిట వారికి మనవి చేస్తూ ఆహ్వానం అందిస్తున్నాం.
ఈ సమయాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. వేదిక మీద ఉన్న సేవకులందరికీ మా వందనాలు.
ప్రేమామృది కృపానిధి నడిపించు సారథి. ప్రేమామృది కృపానిధి నడిపించు సారథి. నీ ప్రేమయే నా ధ్యానము, నీ స్నేహమే నా ప్రాణము, నీవే నా గానము. ప్రేమాంబుధి కృపానిధి నడిపించు సారథి. ఎదుట నిలచి నీవు ఉంటే భయము లేదిక. ఎదుట నిలచి నీవు ఉంటే భయము లేదిక. ఎండమావి నీరు చూసి మోసపోనిక. సాగిపోయే నీడ చూసి కలత చెందక. నీకై జీవించెదా. ప్రేమాంబుధి కృపానిధి.
ప్రార్థన చేసుకుందాము. దైవజనులు మోజెస్ గారు వచ్చి ప్రార్థనలో నడిపించాలని ప్రభు పేరట వారికి ఆహ్వానం తెలియజేస్తున్నాము. దయచేసి అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాము.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ఈ మొదటి రోజు దేవుని కార్యము ఈ స్థలంలో జరగటానికి ప్రభువే మనకి తోడుగా ఉండి సహాయం చేయనట్లుగా విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. అందరూ ఈ సభలో పెట్టిన ఉద్దేశం ప్రభు నెరవేర్చాలి. ఆయన సంకల్పమే, ఆయన చిత్తమే నెరవేర్చబడాలి. ఆయన వైపు చూస్తూ మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభా, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి, సర్వాధికారిమైన దేవ, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన తండ్రి, దేవాని పాదములకు స్తోత్రాలు, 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 కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఈ వడలి గ్రామాన్ని ప్రేమించి ప్రభా, దైవజనురాల్ని దైవ సేవకుల్ని ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంతంలో ఒక అద్భుతమైన బహిరంగ సభలు ఏర్పాటు చేయడానికి అయ్యా మీరు సంకల్పాన్ని బట్టి, నీ కృపను బట్టి, నీ దయను బట్టి వేవేలుగా కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సంఘము ప్రభా ఏ ఉద్దేశంతో ఈ సభలు ఏర్పాటు చేసి ఉన్నారు అయ్యా, అందరి హృదయాలు ఎరిగున్న దేవుడు తండ్రి నాయన, ఈ సభలు ఏర్పాటు యొక్క ఉద్దేశాన్ని యేసు నామములో నెరవేర్చబడును గాక. తండ్రి, మీరు నెరవేర్చినందుకు స్తుతిస్తున్నాం ప్రభా. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ఈ స్థలంలో జరగాలి. అనేక ఆత్మలు రక్షించబడాల ప్రభా. అనేక మంది ప్రజలు కష్టాలలో ఉన్నారు, శ్రమలలో ఉన్నారు, బాధలలో ఉన్నారు, కృంగిపోయిన పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు తండ్రి. అలాంటి వారితో వాక్యం ద్వారా మీరు మాట్లాడండి, అలాంటి వారితో పాటల ద్వారా మీరు మాట్లాడండి, అలాంటి వారితో సాక్ష్యముల ద్వారా మాట్లాడండి. అద్భుత కార్యములు జరిగించి ఈ మొదటి రోజు సభలో మీరున్నారు నాయన. ఈ స్థలమంతా మీ ఆత్మ స్వాధీనంలో ఉంచారు. ఈ స్థలములో మీరు మాత్రమే ఘనత, మహిమ, ప్రభావములు పొందమని క్రీస్తు నామములో ప్రార్థించడానికి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
దైవజనులకు వందనాలు. గ్రేస్ గాస్పల్ ప్రేయర్ ఫెలోషిప్ దైవజనులందరూ మరి ఒక పాట పాడుతూ ప్రభువుని ఆరాధించాలని కోరుతూ ఉన్నాము. దయచేసి అందరూ రండి. ఫిలిప్ గారు, రమేష్ గారు, మోజెస్ గారు, ఇంకా ఆయా స్థలాల్లో మరి దైవజనులు ఉంటే దయచేసి మీరు వేదిక మీదకి రావాలని మనవి చేస్తాను.
Hello, check, check, praise the Lord. Hello, check, praise the Lord. Hallelujah.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord.
స్తుతి, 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 స్తుతి,
Hallelujah, hallelujah, hallelujah.
Praise the Lord.
స్తుతి.
Hallelujah, hallelujah.
దేవుని స్తుతించుదాం మనం.
అందరూ కళ్ళు మూసుకుందాం, అందరూ కళ్ళు మూసుకుందాం.
చేతులు చాపి స్తుతించుదాం.
ఈ రాత్రి మనసారా ప్రభువుని ఆరాధన చేద్దాం.
హల్లెలూయా. హల్లెలూయా. Praise the Lord.
ప్రభు మన మధ్యలో ఉన్నారు, ప్రభు సన్నిధిలో మనం ఉన్నాం.
Amen.
ఈ రాత్రి స్థలమందున్న ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకుని ఇంతకాలము ఇంతవరకు మనకు సహాయం చేసిన దేవునికి, ఇంతవరకు మనలను ఆదరించినటువంటి దేవునికి, ఇంతవరకు మనలను నడిపించినటువంటి దేవునికి ఈ రాత్రి మరి ఏర్పాటు చేయబడినటువంటి సభలు మొదటి రోజు మొదటి కూడికలో తన సాన్నిధ్యాన్ని నుంచి నడిపిస్తున్నటువంటి దేవునికి మనసారా మనసారా స్వరమెత్తి ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును స్తుతిద్దాం.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ప్రతి ఒక్కరు స్తోత్రాలు చెబుదాం, ప్రతి ఒక్కరు స్తోత్రాలు చెబుదాం.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఎవ్వరు మౌనంగా ఉండొద్దు, ఎవరు మౌనంగా ఉండొద్దు. ఇది ప్రభువుని ఆరాధించే సమయం.
Praise the Lord.
మన దేవుడు ఆరాధనకు యోగ్యుడై ఉన్నారు.
Hallelujah.
ఆయన ఆరాధనకు చాలిన దేవుడై ఉన్నారు.
Amen.
ఆయన మనతో ఉన్నటువంటి దేవుడై ఉన్నారు.
Hallelujah.
ఆయన అద్భుతములు చేసే దేవుడై ఉన్నారు.
Yes, Lord.
ఆశ్చర్య కార్యములు చేసే దేవుడై ఉన్నారు. అద్భుతమైన కార్యములు చేసే దేవుడై ఉన్నారు.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మనతో ఉన్న దేవుడై ఉన్నారు.
Amen.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
అందరూ అలాగే కళ్ళు మూసుకుని మనసారా ప్రభువుని ఆరాధిస్తూ మనందరికీ వచ్చిన పాట, అందరికీ తెలిసిన పాట, అందరూ కలిసి పాడుతూ ప్రభువుని ఆరాధన చేద్దాం.
స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టాలి, ప్రభుని ఆరాధన చేద్దాం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామములో కూడి ఉంటారో అక్కడ వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు మన మధ్యలో ఉన్నారు. ఆమేన్. స్తోత్రం. యోధా స్తుతి గోత్ర సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. ఆమేన్. ప్రతి ఒక్కరూ రాత్రి మనసారా ప్రభుని ఆరాధిస్తూ మాతో ఏకీభవించాలని మనం చేస్తున్నాం. ఎవరు అనాలోచనగా ఉండొద్దు. ప్రభు Glory. Praise the Lord. Amen. Amen. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు. Praise the Lord. నీ.